హాయ్ ఫ్రెండ్స్, ఫోటోలో చూస్తున్నారు కదా, ఒక పాత నైటీ అలాగే బియ్యం సంచి కనుక ఉంటే మనము ఇంట్లోనే చాలా సింపుల్గా అందంగా మనము క్యారీ బ్యాగ్ని అయితే తయారు చేసుకోవచ్చండి. ఈ బ్యాగ్ని తయారు చేసుకొని మనము కబోర్డ్స్లో కానీ బీరువాలో కానీ పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది. అందులో మనము క్లాత్లు అయితే పెట్టుకొని పెట్టుకోవచ్చు అనమాట. నీట్గా సర్దుకొని పెట్టుకోవచ్చు. అయితే ఇక్కడ నేను ఒక పాత నైటీ అయితే తీసుకున్నానండి. దీన్ని వాడి పక్కన పెట్టేశాను అనమాట. ఈ నైటీని కట్ చేస్తున్నాను. అది కొలతలతో కట్ చేస్తున్నానండి. ఎలాగంటే ఒక టేప్ని అయితే తీసుకొని పొడవు అనేది థర్టీ ఇంచెస్ ఉండేలా చూసుకోవాలి. అలాగే వెడల్పు అనేది ట్వంటీ ఇంచెస్ ఉండేలా చూసుకోవాలన్నమాట. ఈ రెండు కొలతలతో మనము ఈ క్లాత్ని కట్ చేసి తీసుకోవాలి. నేను అలాగే కట్ చేసి తీసుకున్నానండి. ఇప్పుడు ఏం చేయాలి అంటే మనము బియ్యం సంచి ఉంటుంది కదా, ఒకవైపు కట్ చేశాను. కట్ చేసి క్లాత్ ఏ సైజు ఉందో అదే సైజులో బియ్యం సంచిని కూడా కట్ చేసి తీసుకున్నానండి. చూడండి, రెండు కూడా సేమ్ సైజులో ఉన్నాయి కదా. ఇప్పుడు క్లాత్ కంటే రెండు ఇంచులు తక్కువగా బియ్యం సంచిని పొడవు ఉంటుంది కదా హైట్, ఆ టూ సైడ్స్ కూడా క్లాత్ కంటే టూ ఇంచెస్ తక్కువగా ఉండేలా బియ్యం సంచిని అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలాగే కట్ చేస్తున్నాను. అర్థమవుతుంది కదండి మీకు చూస్తుంటే. ఇలాగే మీరు కూడా తయారు చేసుకుంటే ఇలా కట్ చేసుకోవాలన్నమాట. టూ సైడ్స్ కూడా క్లాత్ అనేది ఎక్కువ ఉండాలి, టూ ఇంచెస్. బియ్యం సంచి అనేది కొద్దిగా టూ ఇంచెస్ తక్కువ ఉండేలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, సేమ్ క్లాత్ బియ్యం సంచిని కూడా ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మనము పిన్స్ అయితే వేసుకోవాలండి. ఎందుకు అంటే ఈ క్లాత్ అనేది ముడతలు అనేది రాకుండా మనము మొత్తం కూడా ఇక్కడ దారం అయితే వాడమండి, సూది దారం అయితే వాడము, మొత్తం కూడా పిన్స్నే వాడతామన్నమాట. పిన్స్ అంటే మన పిన్నుల మిషన్ ఉంటుంది కదండి, దాంతో మనము ఈ బ్యాగ్ని అయితే తయారు చేస్తామన్నమాట. పిన్ పంక్చర్తో మొత్తం కూడా పిన్స్ వేసేస్తామన్నమాట. అవి వేసే లోపల ఇలా మనము సేఫ్టీ పిన్స్తో ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ టూ సైడ్స్ కూడా ఇలా పెట్టుకుంటే క్లాత్ అనేది మడతపడకుండా ఉంటుందండి. పిన్స్ అయితే మనము లాస్ట్లో వేస్తాము, అది కూడా చూపిస్తాను. ఇలా మనము ఈ టూ సైడ్స్ కూడా సేఫ్టీ పిన్స్ అయితే పెట్టేసుకుంటే క్లాత్ అనేది మడత రాకుండా చాలా నీట్గా ఉంటుందన్నమాట. చూడండి, ఇక్కడ నేను టూ సైడ్స్ కూడా పిన్స్ అయితే పెట్టేశాను. దూర దూరంగానే పెడుతున్నానండి, ఎందుకు అంటే ఈ పిన్స్ అనేవి కొద్దిగా పొడవుగా ఉన్నాయన్నమాట, పెద్ద పిన్స్. సో టూ సైడ్స్ కూడా పెట్టేశాను. ఇప్పుడు మనం ఏం చేయాలనేది ఇక్కడ చూపిస్తాను చూడండి. మనకి ఇక్కడ నైటీ క్లాత్ అనేది ఉంది కదా, ఈ క్లాత్ని ఏం చేయాలంటే టూ ఫోల్డింగ్స్లో మడుచుకోవాలి. మడుచుకున్న తర్వాత పిన్నుల మిషన్ తీసుకొని ఈ విధంగా పిన్స్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మనకి చాలా నీట్గా అటు ఇటు కూడా తయారైపోతుంది అనమాట. చూడండి, ఇదే విధంగా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ టూ ఫోల్డింగ్స్ వేసుకోవాలి ఆ క్లాత్ని. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ పిన్నులు అయితే వేసేసుకోవాలండి. ఇలా చేస్తే మనకి అటు ఇటు చాలా నీట్గా ఫోల్డ్ అయిపోతుంది అనమాట. మనం ఎక్కడా కూడా సూది దారం అయితే వాడకుండా ఈ బ్యాగ్ని తయారు చేసుకుంటాము. చాలా నీట్గా ఉంటుందండి, చాలా సింపుల్గా కూడా ఉంటుంది. మనం ఆన్లైన్లో డబ్బులు పెట్టి మనము కొంటూ ఉంటాం కదా ఆర్డర్స్ పెట్టుకొని, అలా డబ్బులు పెట్టి కొనకుండా ఇంట్లోనే చాలా నీట్గా ఈ బ్యాగ్స్ అయితే మనం తయారు చేసుకోవచ్చు. ఇవన్నీ ఆన్లైన్లో కొనే వాటికి రీప్లేస్మెంట్ అండి. ఎలాంటి డబ్బులు కూడా మనం ఖర్చు లేకుండా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అనమాట. చాలా నీట్గా ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు ఒక్కసారి వీడియో కనుక కాన్సన్ట్రేషన్తో చూస్తే చాలా ఈజీగా ఇంట్లో తయారు చేసుకుంటారండి. చూడండి, రెండు వైపులు కూడా నేను పిన్స్ అయితే వేసేసాను. వేసేసాక హాఫ్కి ఇలా మడుచుకోవాలన్నమాట. మడుచుకొని ఇప్పుడు ఈ కార్నర్కి ఉంటుంది కదా, ఈ కార్నర్లో పొడవు వెడల్పు రెండు కూడా త్రీ ఇంచెస్ ఉండేలాగా చూసుకొని మార్క్ చేసుకొని సిజర్తో అయితే కట్ చేసుకోవాలి. మీ దగ్గర టేప్ లేకుండా ఉంటే స్కేల్ ఉంటుంది కదండి, పిల్లలవి స్కేల్స్ ఉంటాయి కదా, దాన్నైనా తీసుకొని మార్క్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. చాలా నీట్గా కట్ అయిపోతుంది అనమాట సిజర్తో ఇలా కట్ చేస్తే. చూడండి, ఈ విధంగా కట్ చేసేసాను కదా. ఇప్పుడు అటు సైడ్ ఏంటంటే మనము ఆ టేప్ను ఉపయోగించకుండా ఇప్పుడు క్లాత్ని కట్ చేసాం కదా, సేమ్ దీని సైజ్ పెట్టేసుకొని మార్క్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి. మీరు ఒకసారి తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇంకో విషయం అండి, మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీకు ఈ వీడియో కనుక నచ్చింది అంటే ప్లీజ్ ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ ఏంటంటే నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఇంకో కొంతమందికి నా వీడియో అనేది చేరే అవకాశం ఉంటుందండి. అలాగే వీడియో వైరల్ అవ్వడానికి చాలా ఛాన్స్ ఉంటుందన్నమాట. సో టూ సైడ్స్ కూడా నేనైతే ఇలా కట్ చేసేసాను చూడండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రివర్స్లో ఈ విధంగా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత ఈ ఇటు సైడు అటు సైడు కూడా ఇక్కడ ఉంది కదా, మనకి ఈ రెండిటి వైపులు పిన్నులు అయితే పెట్టేసుకున్నాం కదండి. పిన్స్ అయితే తీసేసుకొని ఇప్పుడు మనము పిన్నుల మిషన్తో ఈ విధంగా పిన్స్ అయితే వేసేసుకోవాలి. చూడండి, మొత్తం కూడా ఈ విధంగా వేసేయాలన్నమాట. ఇలా వేస్తే మనకి టూ సైడ్స్ కూడా క్లోజ్ అయిపోతుంది, మనకి బ్యాగ్ అనేది తయారైపోతుంది అనమాట. ఈ విధంగా పిన్స్ అయితే వేసుకోవాలి. చూసుకొని సర్దుకుంటూ నీట్గా ముడతలు అనేవి రాకుండా చూసుకొని వేసుకోండి. అప్పుడే మనకి ఈ బ్యాగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా తయారవుతుందన్నమాట. చూసారు కదా, ఈ కార్నర్స్ కనుక క్లోజ్ అయిపోతే మనకి బ్యాగ్ అనేది రెడీ అయిపోతుందండి. ఈ కార్నర్స్ అయితే చాలా జాగ్రత్తగా మనం పిన్స్ వేసుకోవాలి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి వీడియోలో. ఇలా మనము ఇలా జాయింట్ చేసి పిన్స్ వేయాలన్నమాట. అయితే మనం ఇక్కడ జాగ్రత్తగా చూసుకొని పిన్స్ వేయాలండి. ఎందుకు అంటే మనము పిన్స్ వేసేటప్పుడు క్లాత్ అనేది జారిపోతూ ఉంటుందండి, లోపలికి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. పిన్ను కరెక్ట్గా అనేది పడదనమాట. సో ఇలా మనము ముందు సేఫ్టీ పిన్స్ కనుక పెట్టుకొని తర్వాత పిన్ పంక్చర్తో పిన్స్ కనుక వేసుకుంటే కరెక్ట్గా మనకి పిన్స్ సెట్ అయిపోతాయండి. ఇప్పుడు పిన్స్ అయితే వేసేసాను చూడండి. ఇలా పిన్స్ వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు పిన్నుల మిషన్తో పిన్నులు అయితే వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మనం పిన్స్ తీసేయొచ్చండి. ఇలా మనం పిన్స్ వేసుకొని పిన్నుల మిషన్తో పిన్నులు కనుక వేస్తే కరెక్ట్గా వస్తాయన్నమాట. కార్నర్ అనేది మనకి చాలా కరెక్ట్గా వస్తుంది, బ్యాగ్ కూడా మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో పిన్స్ అయితే మొత్తం కూడా తీసేసి మీకు ఒకసారి ఇప్పుడు చూపిస్తాను చూడండి లోపల ఏ విధంగా వచ్చిందో.
చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనము పిన్స్ పెట్టుకొని ఇలా వేస్తే సో ఇలా మనకి బ్యాగ్ అనేది రెడీ అయిపోతుందండి. ఇప్పుడు రెండో వైపు కూడా నేను పిన్స్ అయితే వేసేస్తున్నాను. కానీ ముందు మనం సేఫ్టీ పిన్స్ అయితే పెట్టట్లేదండి. ఇక్కడ నేను డైరెక్ట్గా పిన్ మిషన్తో పిన్స్ అయితే వేసేస్తున్నాను. అయినా కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి బ్యాగ్ మాత్రం. చూడండి మనకి లోపల అడుగు భాగం కూడా ఎంత స్టిఫ్గా ఉందో కదా. ఈ బియ్యం సంచుల్ని మనము బియ్యం వాడిన తర్వాత పడేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా రీయూస్ చేసుకోండి, చాలా నీట్గా ఉంటాయండి. మన ఛానల్లో ఇలాంటి క్రాఫ్ట్ ఐడియాస్, టిప్స్ చాలా ఉన్నాయండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. నచ్చితే కనుక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూడండి బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది కదా, ఎంత నీట్గా బ్యాగ్ అయితే రెడీ అయిపోయిందో చూడండి. మనకి అడుగు భాగంలో కూడా చాలా స్టిఫ్గా ఉంది. ఇందులో మనం బట్టలు పెట్టుకొని కబోర్డ్స్లో కానీ బీరువాలో కానీ పెట్టుకుంటే మనకి స్పేస్ అనేది చాలా తక్కువ పడుతుందండి. చాలా నీట్గా కూడా ఉంటుందన్నమాట చూడడానికి. మీరు ఇలాగే రకరకాల క్లాతులను వాడి బియ్యం సంచులతో బ్యాగులను అయితే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ఆన్లైన్లో డబ్బులు పెట్టి కొనే బదులు ఇలా మనం ఇంట్లోనే సింపుల్గా తయారు చేసుకుంటే మనకి చాలా యూస్ఫుల్గా ఉంటాయన్నమాట. నేను ఇక్కడ అదే క్లాత్ని తీసుకొని ఈ బ్యాగ్కి హ్యాండిల్స్ని కూడా పెట్టేస్తున్నాను చూడండి. సేమ్ పిన్స్ వేసేసి హ్యాండిల్స్ అయితే పెట్టేస్తున్నాను. దీన్ని క్యారీ బ్యాగ్లో కూడా వాడుకోవచ్చు అనమాట. చూడడానికి చాలా నీట్గా ఉంటుందండి. చూడండి, మీకు ఈ హ్యాండిల్స్ వద్దు అనుకుంటే తీసేసేయచ్చు అనమాట, పెట్టుకోని అవసరం లేదు. నేనైతే టూ సైడ్స్ కూడా పెట్టేశాను. ఇప్పుడు ఇందులోకి మనము క్లాతులను పెట్టేసుకోవచ్చండి. క్లాతులను పెట్టి మనం కబోర్డ్స్లో కానీ బీరువాలో కానీ పెట్టుకున్నట్లయితే స్పేస్ అనేది తక్కువ ఆక్రమిస్తుంది. చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుందన్నమాట. మీకు హ్యాండిల్స్ వద్దు అనుకుంటే ఈ విధంగా లోపలికి పెట్టేసుకోండి. చాలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి బ్యాగ్ అయితే. చూడడానికైతే చాలా బాగుంది. అడుగు భాగాన్ని కూడా ఎంత నీట్గా ఉందో చూశారు కదా, చాలా స్టిఫ్గా ఉందన్నమాట. ఈ వీడియో చూశాక మీకు ఏ విధంగా అనిపించిందో నాకు కామెంట్ అయితే చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో చూశారు కదా, మీరు కూడా ఇంట్లో తప్పకుండా ఒకసారి బ్యాగ్ని తయారు చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thank you for watching.